తెలంగాణలో ఇటీవల టీచర్ ఉద్యోగాల భర్తీ కోసం డిఎస్సి నిర్వహించారు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా పదకొండు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాల కోసం లక్షలాది మంది పోటీ పడ్డారు. తెలంగాణ డిఎస్సికి సంబంధించిన పరీక్షలు జూలైలో నిర్వహించారు. వీటికి సంబంధించిన ఫలితాలు సెప్టెంబర్ ముప్పైన విడుదలయ్యాయి. డిఎస్సి రిజల్ట్స్ను సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. ఈ డిఎస్సి ఫలితాల్లో పలువురు సత్తా చాటారు. అసాధారణ ప్రతిభతో ర్యాంకులను కొల్లగొట్టారు. ఈ ఫలితాల్లో అరుదైన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. తెలంగాణ డిఎస్సిలో తండ్రి కొడుకులు, అన్నదమ్ములు ఒకేసారి మెరిశారు. ఎంతో కాలంగా వారు పడ్డ కష్టానికి తక్కిన ఫలితం దక్కింది. ఎంతో కాలంగా వారు పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కింది. కష్టపడితే చాలు ఫలితం వెతుక్కుంటూ వస్తుందని నిరూపించారు. టీచర్ జాబ్ సాధించడమే లక్ష్యంగా చేసిన ప్రయాణంలో వారు సఫలీకృతమయ్యారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనకడుగు వేయకుండా లక్ష్యాన్ని అందుకున్నారు. ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలన్న వారి కల నెరవేరబోతోంది. డిఎస్సిలో మెరుగైన ర్యాంకులు సాధించడంతో వారి కుటుంబాల్లో సంతోషం వెల్లువిరిసింది. డిఎస్సిలో ఒకేసారి అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ర్యాంకులు సొంతం చేసుకోవడంతో వారిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఈ అరుదైన ఘటన నారాయణపేట జిల్లాలో చోటు చేసుకుంది. నారాయణపేట జిల్లా మరికల్ మండలం రాకొండ గ్రామానికి చెందిన తండ్రి కొడుకులు, కోస్గి మండలం ముక్తి పహాడ్ గ్రామానికి చెందిన అన్నదమ్ములు డిఎస్సి ఫలితాల్లో సత్తా చాటారు. రాకొండకు చెందిన యాభై ఏళ్ల జంపుల గోపాల్, ఆయన కొడుకు భానుప్రకాష్ మెరుగైన ర్యాంకులు సొంతం చేసుకున్నారు. గోపాల్ తెలుగు పండిట్ కేటగిరీలో జిల్లా స్థాయిలో ఫస్ట్ ర్యాంక్, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో మూడో ర్యాంకు పొందారు. భానుప్రకాష్ జిల్లా స్థాయిలో గణితంలో స్కూల్ అసిస్టెంట్ తొమ్మిదవ ర్యాంకు సాధించారు. తండ్రి కొడుకులిద్దరూ ఒకేసారి ఉపాధ్యాయులు కాబోతుండడంతో వారిపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే జిల్లాకు చెందిన అన్నదమ్ములు డిఎస్సిలో సత్తా చాటారు. కోస్గి మండలం ముక్తిపహాడ్ గ్రామానికి చెందిన ఈడ్గి కృష్ణయ్య స్కూల్ అసిస్టెంట్ విభాగంలో జిల్లా స్థాయిలో రెండవ ర్యాంకు సాధించారు. ఆయన సోదరుడు ఈడ్గి రమేష్ ఎస్జిటి విభాగంలో పదకొండవ ర్యాంకును కొల్లగొట్టారు. అన్నదమ్ములిద్దరూ ర్యాంకులు సాధించడంతో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మరి తెలంగాణ డిఎస్సిలో ఇలా తండ్రి కొడుకులు, అన్నదమ్ములు ర్యాంకులు కొల్లగొట్టిన అరుదైన ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.